కొడక రాయితో కొడతాను నిన్న కొడక.
మడ్డతో కొట్టు, మడ్డతో కొట్టు అని ఈడ పోయి అవి నాకు పండ్లు తెచ్చితానన్నా, మీకేం మడ్డ తెలుసునా?
పన్ను మీ చిన్న మొడ్డ తెచ్చి నీకు, పన్ను మీ చిన్న మొడ్డ తెచ్చి నీకు.
దా దా రాయని ఎక్కడ నింగరా దా రాయే, నీ మగం గుద్ద నింగా తినొద్దా దా. ఒయ్యబ్బా, నేను మిమ్మల్ని తాకుతాను, నా మీదనే గుర్ర అంటున్నావు. దా తినరి కోతీస్ తినరి, మీకోసమే బన్నూస్. మిమ్మల్ని తెచ్చుకునే బదులు మేకలను తెచ్చుకునే మేలే. ఏమి ఏమోలే పాపంలే, ఇంకా చెట్ల మీద ఏవో ఒకటి నాకు చీనికాయలు గినికాయలు దెంగిస్తారని ఏమనుకున్నాడా, లేదంటే డింగుడంగు డింగుడంగు కనిపించా. ఏమి నీకు పోయ్ బా, పిల్లలు కూడా చంపా. నేను మడ్డల పాలు అయిపోతున్నా మధ్యలో. మడ్డ ఇయ్యాలే. ఇందో కవర్ తిను, కవర్ గురించి ఇంకా ఇంకా తిను, తిందావదు.
ఏంది ఎవడు? రే ఏం చేస్తున్నావురా?
కోతులు తాకుతానా అన్న
తాయ్ కోతులు తాకేటోడు ఎవర్రా వాడు?
మనిషి?
ఏంది ఇది కోత చూస్తుంది?
ఏ నా కొడుకుడు రే ఏం చేస్తున్నావురా?
ఏదిరా రే కోతలు తెచ్చి పెట్టినా మా చేనులో.
నో కోతులు తాకుండా అన్నా.
ఏ నీ కోతులు తాకడం ఏందిరా అది?
దా
ఏంది ఏంది ఏ అటు తాకినావురా?
ఏందిరా అది మీదికి వచ్చింది?
భయం భక్తి లేక అయినా ఎవరిని అడిగినావురా మా చేనులోకి వచ్చిన కోతులల్లో వేసుకొని?
భయం భక్తి
తాయ్ మా చేనులో ఉండేటన్ని తినిపోతాయిరా మొక్కజొన్నలు అనేవి, నువ్వు కోతులు తాకేదిందిరా?
ఏడాది తింటాయిలన్నా ఎందుకు చెప్తారు నా ఊరికి? అవి నేరేడు పండ్ల చెట్టు మీద ఉన్నాయి, రేగ్గాయల చెట్టు.
ఒరే ఏందిరా రే మా చేనులలో నువ్వు కోతులు తాగేది? అయినా కోతులు ఎందుకు తాకుతున్నావురా?
పిల్లిని తాకినాడు ఏం లాభం ఉంది? కుక్కని తాకినాడు అదన్నా రెండు విశ్వాసం చూపించాలి. మేకల్ని తాకినాడు, పందుల్ని తాకినా, అన్ని తాకినాడు. కోతుల్ని తాకిన మొగోడు నేనే. కోతుల్ని సాకి వరల్డ్ ఛాంపియన్
ఎందుకురా కోతులు?
ఏదానికి రా?
కావాలి అంతే.
ఓ నాయన ఇదే ఏం కోతులు
ఒరే
నాకు
అవి?
నీ యొక్క ఏ ఇటు రే మళ్ళీ ఏందిరా అది ఎట్టొస్తుంది ఇది?
ఇవి
ఓయ్ బా, ఇన్నేమన్నంటే కోతు ఏందిరా?
ఏంటివో తెచ్చాడు తినేటివి.
కో
నా బిడ్డు తెంగి నన్నే చూడను అంటుంది.
ఒరే స్వామి, నువ్వేం నా కొడుకురా, కోతులు ఎవరన్నా చంపుతారా?
నో the wild ఏమనాలా, the wild animals అని రావాలా నాకు.
నువ్వు వైల్డ్ గిల్డ్ ఏనన్నా అక్కడ పోరా, మీ సైడ్ మేపుకోబో. మా పొలాలకి ఎందుకు వచ్చావు నువ్వు?
యా సైడు ఈ మంచి ఏంది బా పొలాలు పొలాలు అని సత్తుండాడే.
అవి ఏరుగో గీరుగో ఏదైనా ఏచగైనా మాకు పైరు రాదురా. పైరు రాకుంటే ఎవరిని అడగాలి మేము?
అవి ఏరుకో గిరుగో
ఏందిరా
నీకేం బాగా మేపుకొని పోతాము, బాగా ఏరుగుతాయి, ఉత్సాహం వచ్చాయి. పైరు రాకుంటే ఎవర్రా దిక్కు మాకు?
నాయన, ఎవరినైనా మీకు చెప్పింటారు. అసలు ఈ బూడి పొలంలో మళ్ళీ చెట్లు వేసామా నా కళ్ళ
కోతులంటే దక్కుతున్నావురా?
కోతులంటే తాగుతున్నావు అంటే ఎవడన్నా వచ్చి నన్ను సంపనీకనో కొట్టనీకనో చూశాడు అనుకో, వాని మీద పడి ఉరికి గొంతు కొరికి రక్తం బీడుతాయి. అందుకే కోతులను సాకుతున్నా.
ఏంది వీడు?
ఈయన జోలికి ఎవడొచ్చాడు?
ఏందనుకుంటున్నారు?
నువ్వు పెద్ద కింగ్ మేకర్ అని నీ బొచ్చులు
ఏం జోలికి
నిన్నెవర్రా, నిన్నెవడేమంటారా?
దెంగ.
ఏంది కోతుల్ని తాకి కోతుల్ని తాకితే అంటే ఏంది నా ఈ ఇప్పుడు నువ్వు నన్ను కొట్టనీకి వచ్చింటావు, ఎచ్చుట్టుని మెడ పట్టుకుని అని విక్తాయి, దళ్ళదోలు కాకు దెంగుతాయి అవి. దళ్ళ కథ తెల్లే మీకు.
ఓ ఏం నా కొడుకుడు, ఈయన కొట్టనీకి చేత కాదు, ఎవరి జోలికి పోనీకి చేత కాదు, కోతులు చాక్కుంటాయి నా కొడుకుడు.
ఓయబ్బా అవు అంతేలే అనుకోగా.
ఒరే ఏందిరా ఊళ్ళోకి ఎట్లా తెచ్చినావురా కోళ్ళను?
ఊళ్ళోకి అవి ఏంటి అనుకుంటున్నావు?
కోళ్ళను
కొండ కోతులు
నాకు వచ్చింది కోళ్ళను అన్నాడు.
కోళ్ళతో కోళ్ళు పోతే వస్తుంది. నేను కొండలేకి పోయి బిస్కెట్లు అవన్నీ
తెలుసులే, బిస్కెట్లు
వేసుకుంటా వేసుకుంటా
వేసుకుంటే
బొంగులు
ఏక ఊళ్ళకి తెచ్చిన.
కో
వేసుకుంటే వేసుకుంటే ఊళ్ళోకి
ఇప్పుడు
ఊళ్ళోకి తెచ్చిన.
తెచ్చిన.
ఎవడొచ్చా నా జోలికి రమ్మనుగా అంటాడు. కానీ
కాదురా, కోతుల్ని ఎట్లా తెచ్చినావురా?
ఏంది ఊర్లోకే ఏందనుకుంటున్నావు? కొండ కొండ కోతులు అవి ఏమనుకుంటున్నావు? కొండలోంచి దానికి బొంగులు బిస్కెట్లు అన్నీ వేసుకుని తెచ్చిన. ఇప్పుడు కూడా చాలా రమ్మని అనుకుంటా నీకు నువ్వు మింద పడి కొరుకుతాయి ఎటనే.
ఏం నా కొడుకుడు, కొండ కోతులను ఊళ్ళోకి తెచ్చినావా?
ఒక్కపారి కూరుకూరు అని అంటే మీ గుద్దల కూరుకూరు చేస్తాయి అవి. ఏమనుకుంటున్నారు?
ఒరే నువ్వు దేవుని మీరు ఆ కొండ కోతులను ఊళ్ళోకి తెచ్చిన బిస్కెట్లు బొంగులు వేసుకుంటూ చల్లుకుంటే ఇంటికి తెచ్చినావంటేను నువ్వు మొగోని వీరా గోలిగా కోతిగా.
ఒరే
మొగని అంటే నా ఇప్పుడు నేను గొర్రెలను తాకిన, పిల్లుల్ని తాకిన, కుక్కల్ని తాకిన, ఆ అంగళ్ళు పెట్టిన, ఏ దాంట్లో నట్టమే. ఇవేం చేస్తున్నాయి అనుకుంటున్నావు? ఇవి దిల్లని తాకినా అనుకో యాదొక శనికాడికి వస్తాయి. ఆడ నేరేడు పండ్లు, ఆడ సినీ పండ్లు, ఆడ నిమ్మకాయలు, ఆడ టమోటాలు అన్ని పైకి ఎక్కేది, చుంచి కింద తెంగేది. ఆయన ఏంది బతానా ఏమి this model ship.
మొడ తినేటి తిని నువ్వు బతానావు.
No, ఈడేంది నాయుడు ఊళ్ళోకి కొల్ల కోతులల్లా తీసుకొచ్చా ఈడు బెకర్ నా కొడుకుడు.
hi మర్యాదగా పో,
నువ్వు ఏంది నా అట్లా చెప్తావు? నీ గుద్ద తెంగినా కోతలు ఏమన్నా
ఒరే అయ్యి ఇంట్లో అంటే సామాన్లు ఎత్తుకొచ్చానాయిరా, ఇంట్లో అంటే బియ్యం బోగులు టమాటా పండు చేళ్ళలో
ఇంట్లో నో నీ సోమాన్ని ఎత్తుకొని వచ్చినాయి ఏమన్నా?
తంతా కొడక.
మొక్కజొన్నలు తింటున్నాయిరా. అయ్యి గుద్దుతారే నేను.
ఒట్టకాయ జొన్నలు తింటున్నాయి మెంటల్ కాకుండా తలకథ దిల్లే.
ఒరే
అయినా కోతులు తాగేటాడు ఎవర్రా? కోతి మొక్క నా కొడుక.
ఏంటి అయితే కురుకురు అన్నాలే వచ్చి మీద పడతాయి.
రాయి తీసుకొని కొడతారే నిన్ను.
దెంగుతా కొట్టు.
ఆడుద్దా
ఓ ఏంది ఇట ఇట్లా ఇవి యా నుంచి తెచ్చినావురా? ఎన్నిండా కోతులు ఇవి?
అవి మోడల్ షిపు కొండ కోతులు, కొండ కోతులు అని.
మోడల్ చీప్ అని తెచ్చుకున్నావు, ఇళ్ళల్లో పోయి బోకులు ఈకులు కింద వేసి నా నాకు తిని గిని రచాయించాను గుద్దంతా పగల కొడతారు.
ఏ నాకేం సంబంధం అంటే
గుద్ద మీద అన్నాలే నా కొడుకు.
నాకే సంబంధం
కోతులు
మడ్డ మీద వన్ను.
నా కొడక. కో
కోతులు ఎవడన్నా కోతులు తెచ్చారా?
ఆ మనిషి నేను తెచ్చా
కోతులు తెచ్చి ఊళ్ళో వేస్తావా?
సప్తా నా కొడుక.
సంపు సంపుని సంపుని ఏ
అదే మోడల్ షిప్
చూడు
అతి పనులు తప్ప కానీ
ఏ నా మీద కురుకురు కురుకురు ఏ కోతి రా ఏ ఛే ఇందాక బండు తెంగింది ఒకరు.
యా రాయితో కొడతా కొడక నిన్ను.
కోతులు ఏమైనా కర్షణ ఏమి ఏమైనా కోతులు
అవురా నువ్వు కోతిగా కోతులలోనే కలిసిపోతారా నువ్వు
ఏంది నువ్వు కలిసిపోతావు పో.
కొడక?
ఓ దో నువ్వు అట్టనే అరుస్తూనే అనుకున్నా గుద్దల మండిందంటే కోతి నీళ్ళు వచ్చి గుద్ద తెంగిపోతాయి.
ఎవడన్నారా కోతులను సాకే నా కొడుకు ఎవర్రా వాడు? కోతి నా కొడక ఎత్తి కోతులలో ఇసిరి తెంగుతా బేకారు నా కొడక. ఊళ్ళో కూడా కోతులు తెచ్చారా? కొండల్లో ఉండేటువంటి కురుకురీలు వేసుకొని కోతులు నల్ల దోస్తాను.
ఏంది కోతి
ఏమి నా కొడుకు సమాధానం చెప్పకుండా కోతి కోతులు తాకడతావేమిరా
రా కొడక, రాయితో కొడతా నిన్ను నా కొడక.
మడ్డతో కొట్టు,
పొడుస్తారే నిన్ను, పొడుచా నా కొడక.
నువ్వు గుద్దలో తెంగాకు గుద్దలకు
కోతులు తెచ్చి చెల్లెండి మొక్కజొన్న, మా చెల్లెండి మొక్కజొన్న అన్ని తిన్నాయిరా
నీ మొక్కజొన్నల గుద్దలేక నా మడ్డ ఏంది నా ఇట్ట మీ పంచాయతీ ఏంది ఇప్పుడు?
అని. ఒరే ఎవడన్నా గొర్రెలు తాకుతాడు, కోళ్ళని తాకుతాడు, కుక్కలు తాకుతారు, నువ్వేంద్ర కోతలు తాకుతున్నావు?
అదే ట్రెండ్.
ఇప్పుడు ఇప్పుడు అవి నష్టం చేసినాయి కట్టేద్దామని ఆ కోతులు తీసుకుని ఏం ఏం గుదల పెట్టుకున్నా మేము.
చూడు కోతులు నుంచి మమ్మల్ని కసంతున్నాయి రవి.
నీ యొక్క గొర్రెలు అయితే గొర్రెలు అయితే కట్టేసుకుందాం.
ఏంది దాని విలువ మీకు తెలుసా? అవి ఆంజనేయ స్వాములు. ఆ ఆడిడ పోయి అవి నాకు పండ్లు తెచ్చితున్నాయి, నా మీకేం మడ్డ తెలుసునా?
పండ్లు మీ చిన్న మొడ్డ తెచ్చి నీకు మా చెల్లెల పండ్లు తెచ్చిస్తున్నారా బేకర్ నా కొడక.
అదే అదే దొంగ నా కొడక ఇట్లా బతుకుతానని బతకలేని గుద్దాని దొంగ.
మడ్డలే నువ్వు నేను దెంగుతాంగా.
ఏదంటావురా? కోతులు మర్యాదగా నువ్వు కోతులను కొండకు పంపించి నువ్వు మర్యాదగా దెంగను పో కొడక.
పంపాను పంపాను.
పంపేవు.
కొండకు పంపించవా కోతులు?
ఒరే ఈ ఊర్ల మీద వచ్చి ఊర్లలో ఉండేటివన్నీ మొక్కజొన్న చెల్ల పడి తింటానా అవన్నీ పండ్లు గిండ్లు.
ఏంది మొక్కజొన్న గుద్దలకి నా మడ్డ ఏంది నన్ను నా లౌడాలది? జంతువులను సాకి జంతువుల్ని సంరక్షించమన్నారు, నీకే మడ్డ తెలుసు.
ఒరే జంతువులు సాకి సంరక్షించమన్నారా? ఏ జంతువులు రా? కోతలను తెచ్చుకొని సాకుతుంటున్నావేంద్రా బేకర్ రా కొడక.
సంరక్షించమంటే నువ్వు మొడ్డ కురిపించావు నా ఊళ్ళోకి తెచ్చి.
ఎర్రిపోకున ఏంది మడ్డ కుడిపించాను?
నా నీ బతుకులో నా మొడ్డ.
ఎవరు మడ్డ కుడిపించారా నిన్న?
మొన్న మేము ఆలగడ్డ పోతే ఇంటికి ఇంటికి వచ్చేళ్ళకు నీ యొక్క కిటికీలోంచి ఇంట్లోకి పోయి మొత్తం గోధుమ పిండి గీది పిండి అన్ని చెల్ల చెదర వేసినాయి నా కొడుక.
ఇలా మావి ఇంటికానంటే సిరి పండ్లన్నీ తిన్నాయి రవి.
యాడి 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 ఇబ్బా అనుకునే కోతులు ఇనివేనా నీ కోతులు పట్టుకునే గుద్దాని దెంగ.
చెల్ల చూడు మొక్కజొన్న అలా ఎటా చేసినా అంటే పీకి పెరిగి తిన్నాయి. యానన్న ఒరే కోతులు, పులులు, సింహాలు, ఏనుగులు ఇట్లాంటివన్నీ అడవిలో ఉండాలిరా.
శని పళ్ళు తెచ్చిన మీవేనా శని పళ్ళు? ఇంకా నాకిన మెంటల్ ఎక్కిందనుకో ఇంకా చిరుతప్పులు నేను సాకుతా, సాకుతా
ఏమి చిరుతపులి సాకు కొడక ముందు నేను మిడకాయ తింటా పట్టుకొని.
సాకును సంపిని
కొండిగా
పిల్లని సాకుతా,
కోతులు పట్టుకునే అందరు కోతులు పట్టుకుని నా కొడుకు అంటే ఏందనుకో, కోతులు పట్టుకుని సాకుంటాడు అమ్మా కోతి మొహం నా కొడక.
కోతి నా కొడక.
నువ్వు దొంగుతాంగా నేను.
ఏం తగ్గుతావురా?
ఏం దెంగుతారు? దెంగురా దెంగురా దెంగు దెంగు
ఎవడన్నా కోతులు తగ్గుతారా? ఎవడన్నా బేకారు నా కొడక,
ఏంది నీది నా లౌడాలది?
సంపుతా నా కొడక. నువ్వు ఎక్కువ పడితే
కొడక.
నా జొన్న నేను చెప్తానా? నేను
కోతులు ఎవడన్నా తగ్గుతారా?
కోతులు దెంగుతావు? కోతులు బా అడవి బా ముందు.
నీ కోతులు నువ్వు నా కొడుకు కోతులు నా కొడుకు పో అడవికి పోను.
కోతి నా కొడుక ఓరే పోరా ముందు.
నాన్న అడవిలో అంటే కోతులు నల్ల దొరుకుని వచ్చేవారు నువ్వు ఊళ్ళోకి.
కోతులు రారే మీరు,
ఏ కోతులు
రారి మీరు వదిలారి.
రారిమా మీరు పోదారి అడిగి పోదారి. ఈ నా కొడుకుదేమి
కోతులు కుక్కలు ఆంజనేయ స్వాములు గన్నంగులు అంటే రాబాబి.
ఏం మనం పిలిచే రాకుండా కోతులు? ఇప్పుడు ఏం నా కొడుకు కోతుల గురించి మాటలు నేర్పాడు.
ఓ ఎవరే
దిగుతున్నాయి చెట్లు దిగుతున్నాయి ఇవి కోతులు.
ఏం చెప్తున్నారు తనకు, ఏం మాట్లాడుతున్నారా? ఓ బాబురే,
స్వామి నువ్వు ఎక్కడి మనిషి నువ్వు కోతులకు కూడా నేర్పినావు సైగలు మాటలు.
ఏంది సైకిల్ మాటలు నన్ను లౌడాల పంచాయతీలు చెప్పాకున్నా.
హాయ్ తనితే దొల్లుకుంటా ఉరుకుతావు.
ఎప్పుడు నేర్చుకున్నారు కోతి భాష?
మర్యాద కోతులు పిలుచుకోపా, మొడ్డగా నాశనం
కోతులను తోలక నువ్వు కొండకు
నేను ఒక సైంటిస్ట్ చదివిన కోతుల్ని ఎలా సంరక్షించాలి అని.
చేస్తున్నావు. మొడ్డ సైంటిస్ట్ తాయ్ దెంకంబా సైంటిస్ట్ అంట
మర్యాదగా నువ్వు నీ కోతులు పో అడవికో.
ఏంటి మడ్డకా?
కొడక.
ఏరా మా చేళ్ళకు తోలకొచ్చి నా కొడుకు మా చేళ్ళల్లో నాశనం చేస్తున్నావా?
నీ చేనులోకి తొలగొచ్చా అంటున్నావే, నువ్వు చేనల్లో తీసినాక బరోడ్లను ఎందుకు పంపించినావు, మేకలను ఎందుకు పంపించినావు?
మరి అవి గడ్డి తింటాయిరా,
మడ్డ తింటాయి ముందర మడ్డ.
మా కోతులు ఏం తింటాయిరా?
కోతులు
మన చేనుల్లో నాశనం చేస్తున్నాయి కోతులు.
కోతులు ఎన్నన్న నేరడికాయలు, ఎన్నన్న రేగ్గాయలు, ఎన్నన్న యాపకాయలు అటు
మా చేనులో అంటే మామిడికాయలు కూడా తిన్నాయిరా కోతులు.
ఒరే చేలు తినే బాధ లేరా, ఇళ్ళలోకి వస్తున్నాయి రవి.
మాడి చెట్టు కాదు కదా, మాడి చెట్టు ఒట్టకాయ కూడా కనపరాలే నాకు ఇక్కడ. ఏంది నన్ను ఉట్టి చెప్తాను?
ఏందిరా నా చేనులో ఉండే మామిడికాయలు పెరికేసిన, చీనికాయలు అయ్యా మొక్కజొన్న పెరికేసిన, ఏందిరా?
అన్నీ పెరిగేసినాయంటున్నావే నువ్వు. మొన్న నన్ను నేను నీ చెట్టుకు రెండు కాయలు మాడికాయలు వచ్చానని నువ్వు నన్ను చెట్టు కట్టేసి కొట్టినావు, నాకు గుద్దల పండింది. అందుకే ఇప్పుడు నాన్న తంటాలు బట్టి లక్ష రూపాయలు అయింది తలకు. బొంగులు బెడ్లు అన్నీ వేసుకుంటా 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 నూట డెబ్బై కిలోమీటర్లు పిలుచుకొని వచ్చినా ఇప్పుడు నీ గుద్ద తెంగుతాయి నన్ను కొట్టి. ఇప్పుడు
ఒరే రెండు మామిడికాయలకు ఇన్ని కోతులు దొరకచ్చావురా?
తోలుకొత్తా నీ గుద్ద తెంగాలి ఇప్పుడు. నాకు మొన్న ఎందుకు కొట్టినావు నన్ను?
ఒరే చేనులో మామిడికాయలు పెరుకుంటే కుట్టారా
ఏంది మడ్డ వీక్కోలే నీవి?
ఏరా
వాడు అంకన్నగాడు వీకిచ్చాడు, నేను వీకినావా?
అని కోతులలో దొరకచ్చావు నువ్వు?
ఏం తోలుకొచ్చా నీ గుద్ద దెంగుతాయిలే ఇప్పుడు కోతులు.
ఒరే ఇది ఏం పగరా నీ బతుకులో నా మొడ్డ ఏట చేసినావు?
మా గుద్ద దెంగడం కాదు కొడక, నువ్వు కోళ్ళన్నీ కోతులన్నీ దొరకచ్చినావు కదా నువ్వు.
మీ కర్మ మీరు కొన్నారంటే.
నిన్ను ఈ ఊళ్ళో
నీకు కోళ్ళు అనేది లాలే కోతులు అనేది లాలే, ఎందుకు మడ్డ కాను బతకడం?
ఏమో ఒకట్లే ముందు దాటా కోతులు తీసుకొని.
ఒరే ఎవరన్నా ముందు నువ్వు కోతులు తీసుకొని పోరా, నువ్వు నీ కోతులు తీసుకొని పో.
పొలాల కన్నా నష్టమే, ఇళ్ళ నష్టమే.
దళం పిలిచారి అవి వచ్చిపోతున్నా నా లౌడగాని వాడిని ఏం మడ్డ కావాలా?
ఏ దాన్ని పిలుచుకోరా, మాకు రావు రవి. ఒరే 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 ఏంది ఈడు?
ఒరే ఏం నా కొడుకురా స్వామి, కోతులకు కూడా నేర్పినావు. ఒరే స్వామి
మీకు నేర్పాలంటే చెప్పు కోతుల భాష.
నువ్వు మర్యాదకు పిలుచుకో కోతుల్లో, అడవికి పోతావా?
నువ్వు పిలుచుకొని అడవికి పోతావా కొడక? నువ్వు ఊళ్ళో లేకుండా చేయాలా నిన్ను?
గుద్ద మూసుకొని బాయి నుంచి నాకు గుద్దల మండికున్న నాకు దెంగుతాయి మెంటళ్ళు. ఏంది లౌడా కానీ మీకు అంటాయి చెప్తుంటే లౌడా చొలలో మడ్డ పెట్టుకునేవా, ముక్కులో మడ్డ పెట్టినారా నీకు?
మర్యాద కోళ్ళు కోతులు తోలుకొని పోతావా?
మడ్డ పెట్టినారు ఈ కళ్ళలో మడ్డ పెట్టినారా, కంటి తల ఇచ్చిన లౌడగా నువ్వు మడ్డ విసుగు.
గొంతు విసుకుతా కొడక. మర్యాదగా కోతులు తోలుకొని పో నువ్వు అడవికి.
జర జర పిసుకుతా పట్టు మొడ్డంట.
ఏంది మడ్డ పిసుకుతావా? పిసుకున్నా
ఏం నా కొడుకు పిసుకు అంటా నిజంగానే.
చూడండి మళ్ళీ ఏంది మీరు అంతా లౌడగాళ్ళు. ఏ కొడుకు ఆ వచ్చాయిలే ఇంకా గుద్ద దింగుతాయిలే.
ఒరే ఉండు.
మీ లౌడలో మాటలుగా దెంకొని కూడా పోతున్నాయి.
పగ తీర్చ నీకు కోతులు తెచ్చుకునేవరా నువ్వు?
ఒరే కో రెండు మామిడికాయలు లేదని కోతలల్లా దొరకచావు నువ్వు మా చెల్లెకి.
ఏం నా కొడుకురా,
కోతులు కాదు, పులులు సింహాలని పిలుచుకొని వచ్చా.
కాలు పట్టుకొని జర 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 ఈడ్చుకొని పోయి దెంగుతా ఇసిరి తీసుకొని పో కోతులు మర్యాదగా.
రే మర్యాద నీ కోతులు తొలకో.
నీ నీ మడ్డ స్వామి చెట్లు ఈ చేను కథ కాదు, ఆ వల్ల కొన్ని
మాదేరా మొడ్డగా చేను మాదే ఇది. అవి ఏరికి ఉత్సవం వచ్చి పైరు రాదురా మొడ్డగా. మాకు ఇళ్ళ సామాన్లు నాశనం చేసి పెడుతున్నాయి. గోధుమ పిండి అంది ఉలుగబోసి నూనె ఉలుగబోసి
ఏరా ఏం
ఏందిరా ఈ మధ్య
ఏందిరా మేము బతకన్నా నాకు నా కొడక నీ మాదిరి బతకలేను నా కొడుకు మాదిరి కొండలో గురిసేసుకన్నా నా కొడక.
ఈ మధ్యని కుక్కలు తెంగినాయి, పందులు తెంగినాయి అట్టడుతున్నాడు.
నువ్వు మర్యాద కోతులు తోలుకొని పోతావా, లేకుంటే కనుక నీ ఇంట్లో ఉండే సామాన్లు గీమాన్లు అన్నీ ఎత్తుకొని బిగం దింగమంటావా?
ఎత్తుకొని బిగంది ఇంకోపో. అది ఒకటి, అది గొర్రెలు తెచ్చి పెట్టిన ఇంట్లో, అది నీ గుద్ద తెంగకుండా నా పేరు తెప్పించి పెట్టుకుంటా.
ఏది అన్ని జంతువులు సాపుతాడు యానిచిరా
ఏ యాని జంతువులు యానించి తెచ్చావురా ఇవన్నీ? యాని తెచ్చావురా ఇవన్నీ?
ఉందిలే, ఇప్పుడు ఇప్పుడు కాదు, త్రిబుల్ ఆర్ సినిమాలో సినిమాలు గుమ్మాలు దుంకుతా చూసావా, అటు దుంకుతాం చూస్తుండు.
సామే. ఈ నా కొడుకు కరోనా వైరస్ లాంటి వాడు, అందరిని చంపనీకే ఉన్నాడు వీడు. వీడు
నువ్వురా
నీ అమ్మ అప్పుడు గుద్దలేక నా మడ్డ ఇంత రోత నా మడ్డ కాదున్నా.
ఇంకా ఏందిరా మరి గండంగి సాకినా కోతులు సాకినా ఏంది ఇది?
రే నువ్వు మర్యాదగా ఊళ్ళోకి రా. నువ్వు ఊళ్ళోకి వచ్చి నేను కొడతా, నేను నీకు చెప్తారా కొడక.
సరే
ఒరే నువ్వు మొగోని అయితే ఊళ్ళో అడుగు పెట్టేస్తుర్రా,
ఊళ్ళో కట్టేసి కొడతాను, ఊళ్ళో ఊళ్ళో కట్టేసి కొడతాను నిన్ను.
నా బొచ్చు కాదు,
తలకాయ పైకి ఎత్తి
ఊళ్ళో అడుగు
నా
సమ్మి నా కొడుకు, సమ్మి నా
పెట్టేస్తుర్రా.
యాతు పెరకరి మీరిద్దరు
కొడుకు, సమ్మి నా కొడుకు, ఊళ్ళో అడుగు పెట్టినా కొడుకు, దెంగ నా కొడక.
వచ్చరాయి పోరి వచ్చరాయి పోరి.
ఓ మర్యాద కోళ్ళందు నీ కోతలు దొరకపోతే కొడక నిన్ను కుక్కలు కూడా కొడతా కొడక,
గుత్తలు మట్టిగాడ దూరుతా దెంగేరి నుంచి గుత్తలోంచి పీ కాదు మట్టి ఎత్తాది.
దుడతా నా కొడక. నువ్వురా నువ్వురా దింగుతా నా కొడక, దెంగ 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 ఐసు దెంగ.
ఏ మడ్డ పెడతా అట్నే దారి కొంపకు రారింగా.